ఒక వ్యాపారవేత్తకి ఓ సామాన్యుడికి జరిగే పోరుగా ఖలీల్ నారాయణ మధ్య పోరుని చూడొచ్చు అంటారా?
అది పోరు అనే దానికంటే కూడా పది సంవత్సరాలు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి అనిల్ యాదవ్ ఇక్కడ గెలవలేని పరిస్థితిలో ఉండి మూడు జిల్లాలు దాటి అవతలకి వెళ్ళిపోయాడు. మైనారిటీ వర్గాన్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేసే విధంగా ఒకసారి ఒక విధంగా రూలింగ్ పార్టీలో తెలుగుదేశం వచ్చిన తర్వాత మైనారిటీలు లబ్ధి పొందాలంటే కొంతకాలం వాళ్ళు వేచి ఉండాలి, మళ్ళీ ఈ గడప తొక్కాలంటే కొంత టైం ఉంటుంది. ఒక విధంగా మైనారిటీలు నష్టపోయేదానికోసంగా అనిల్ యాదవ్ ఈ నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డి కాడ ఆ పని చేయించాడు.
అంటే మీరు చెప్పినట్టు తీసుకుంటే ప్రధానంగా ఏపీలో ఇంకొక మాట కూడా వినపడుతుంది, మైనార్టీల గళం అనేదే వినపడకుండా ఈసారి ఎంపీ ఎలక్షన్స్ మొత్తం కూడా ఒక్క మైనార్టీ పేరు కూడా లేకుండా రెండు పార్టీలు కూడా ముందుకు వస్తున్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. మైనార్టీల గళం పార్లమెంట్లో వినపడకుండా చేస్తూ ఉన్నారంటున్నారు. దీని మీద మీరేమంటారు?
ఐదు సంవత్సరాలు ఆర్థికంగా బలపడి సంపాదించిన వాళ్ళు నిలబడాలి. అదే మైనారిటీలకి బలం ఉండే దగ్గర వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని గెలిపిస్తే
అంటే రెండు పార్టీలు చూసుకుంటే ఎక్కడ కూడా ఒక్క మైనార్టీ పేరు కూడా ఎంపీ ఎలక్షన్స్లో లేదు. మీరు లిస్టు చూసారో లేదో, దీని మీద మీరేమంటారు?
ఎంపీ ఎలక్షన్లు అంటే
పార్లమెంట్లో గళం వినిపించాలి కదా ముస్లిమ్స్ కూడా, మరి దీని మీద మీరేమంటారు?
అంటే వైసీపీ ప్రభుత్వం వల్ల వాళ్ళు చేసిన అరాచకాల వల్ల ఈసారి ఏ విధంగా అయినా సరే రూలింగ్లోకి Telugu Desam party రావాలని బలమైన నాయకుల్ని ఎన్నుకొని ఎన్నుకొని దానివల్ల మైనారిటీలకి స్థానం కల్పించలేకపోతున్నారేమో కానీ,
అంటే నెల్లూరు నుంచి తీసుకుంటే అబ్దుల్ అజీజ్ ఉన్నారు ఇక్కడ, సో ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, కానీ ఇవ్వలేదు కదా.
అంటే ఇంకా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే ఇంకా బలమైన నాయకుడు కావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గారిని ఎన్నుకోవడం జరిగింది.